నమస్తే అండి, నేను rajak. విషయం ఏంటంటే జనసేన పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారికి మరోసారి థ్రెటనింగ్ కాల్స్ అనమాట. నిన్ను చంపేస్తామని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా బూతులు తిడుతూ కొంతమంది అగంతకులు ఫోన్లు చేయడం అయితే జరుగుతుంది. ఇది సీఎం పేషీకి చేయగా, ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం పేషీకి చేయగా, సీఎం పేషీకో లేకపోతే పోలీస్ అధికారులకి చెప్పడం జరిగింది. Pawan Kalyan లాంటి వాళ్ళు మనందరికి కూడా తెలుసు. ఆయనకి లాస్ట్ ప్రభుత్వం ఉన్న టైంలో కూడా ఆయనకి లైఫ్ థ్రెట్స్ అయితే వచ్చినాయి. ఇక్కడ మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పార్టీలకు అతీతంగా Pawan Kalyan అనే వ్యక్తులు చాలా అరుదు అనమాట. అవి రేర్ డైమండ్స్ అనమాట, లేదంటే లిమిటెడ్ ఎడిషన్ వస్తువులు అనమాట. ఏమంటే వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చింది దోచుకు తినడానికో, దాచుకు తినడానికో, పంచుకు తినడానికో, లేకపోతే ఇంకేదో చేయడానికి, ప్రజల్ని సర్వనాశనం చేసి వాళ్ళ ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులు మొత్తం దోచుకు తినడానికి రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తులు అయితే కాదండి. Pawan Kalyan అనేటడు ఎలాంటిది ఏం ఆశించట్లేదు. మీకు ఒక మాట చెప్తే ఆశ్చర్యపోతారు. నిన్నగాక మొన్న పులి కడప వెళ్ళాడు Pawan Kalyan. వెళ్ళి అక్కడ స్టూడెంట్స్తో మాట్లాడుతా, టీచర్స్తో మాట్లాడుతూ ఉంటే ఆ స్కూల్కి కిచెన్ లేదని చెప్తే తన సొంత నిధుల నుంచి ఇచ్చినాడు. ఏ రాజకీయ నాయకుడు ఇస్తున్నాడు? అదేవిధంగా నిన్నగాక మొన్న గోదావరి జిల్లాలో ఒక స్కూల్కి గ్రౌండ్ లేదంటే స్వతహా అరవై అరవై లక్షలు తన సొంత కష్టార్జితం, తన సొంత ట్రస్ట్ నుంచి ఇచ్చినటువంటి వ్యక్తి Pawan Kalyan గారు. అదే కాదు, చాలామందికి తన సొంత నిధుల్ని ఇస్తున్నటువంటి వ్యక్తి Pawan Kalyan. ఎందుకు ఇవ్వాలా? దేనికోసం ఇవ్వాలా? ఏ రాజకీయ నాయకుడు ఇస్తున్నాడు? ఏ పార్టీ ఇస్తుంది? కార్యకర్తలు తమ సొంత కష్టార్జితంతో సంపాదించినటువంటి డబ్బుని పార్టీకి ఫండ్గా వెయ్యి రూపాయలు, ఐదు వందల రూపాయలు ఇవ్వడం అయితే జరిగింది. నాకు తెలిసినంత వరకు మొన్న పుష్ప టూ సినిమాకి మెగా అభిమానులు కావచ్చు, Pawan Kalyan గారి అభిమానులు కావచ్చు, వెళ్ళొద్దు అనుకున్న టైంలో ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు మొత్తాన్ని పార్టీ ఫండ్కి పంపించినారు చాలామంది. ఆ టికెట్ ప్రైస్ ఏదైతే ఉంటుందో ఒక వెయ్యి రూపాయలు అయితే వెయ్యి రూపాయలు, ఐదు వందలు అయితే ఐదు వందలు ఈ పార్టీ ఫండ్కి పంపించినారు నాకు తెలిసిన వాళ్ళు చాలామంది. సో ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే Pawan Kalyan అనే వ్యక్తి చాలా అరుదు, చాలా అరుదు అనమాట. ఆ వ్యక్తిని ఎలిమినేట్ చేయాలని చెప్పేసి కొన్ని శక్తులు కూడగట్టుకొని కూర్చున్నాయి. మీరు ఎలా చెప్పగలుగుతున్నారు? Pawan Kalyan అనే వ్యక్తికి ఇప్పుడు కాదండి లైఫ్ థ్రెట్స్. లాస్ట్ గవర్నమెంట్లో కూడా Pawan Kalyan గారు తన కాన్వాయ్ వెనకాల కొంతమంది రెక్కి నిర్వహించినట్లుగా ఏకంగా జనసేన పార్టీ ఆ రోజున చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా Pawan Kalyan గారిని ఫాలో అవడం, ఆ కుటుంబ సభ్యుల్ని ఫాలో అవడం, అదేవిధంగా వాళ్ళ ఇంటిపై రెక్కి నిర్వహించడం పలుసార్లు జరిగినాయి. ఇదంతా ఎందుకు చేస్తున్నారు, దేనికోసం చేస్తున్నారంటే Pawan Kalyan అనే వ్యక్తి ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఒక కీలక శక్తి అనమాట. ఒక కీలక శక్తి. వైసీపీ పార్టీ గెలవాలన్నా పవన్ కళ్యాణే కావాలి, టీడీపీ పార్టీ గెలవాలన్నా పవన్ కళ్యాణే కావాలి. ఎందుకు కావాలో కూడా నేను చెప్తా. ఈ రోజున దేశ రాజకీయాల్లో కూడా కేవలం ఇరవై ఒక్క స్థానాలకు ఇరవై ఒక్క స్థానాలు గెలిచినటువంటి పార్టీ, కేవలం రెండు ఎంపీలు ఉన్నటువంటి ఒక పార్టీ దేశ రాజకీయాల్లో ఒక చక్రం తిప్పే దిశగా పునాదులు వేసిందంటే అది pawan kalyan గారి వల్లే సాధ్యమైందని చెప్పేసి నరేంద్ర మోడీ గారే చెప్పడం జరిగింది పార్లమెంటు వేదికగా. దీన్ని బట్టి అర్థం చేసుకోండి pawan kalyan గారి శక్తి సామర్థ్యాలు ఏంటనేది. మీకు ఇంకా క్లియర్గా విడమర్చి చెప్పాలంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో pawan kalyan గారు టీడీపీతో కలిసి ఉంటే ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. ఏ పార్టీ అధికారంలోకి వచ్చిందో మీకు అందరికీ తెలుసు. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చింది. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో pawan kalyan గారు విరివిడిగా పోటీ చేయడం కారణంగా ఏం జరిగిందో మీకు తెలుసు. వైసీపీ పార్టీ నూట యాభై ఒక్క పైగా స్థానాలతో అఖండ మెజారిటీ సంపాదించుకుని అధికారం సంపాదించుకుంది. జనసేన పార్టీకి ఓట్లు మాత్రమే లాక్కుంది, ఏడు నుంచి ఎనిమిది శాతం ఓట్లు మాత్రమే లాక్కుంది. ఆ ఓడు ఆ ఏ ఆ ఏడు శాతం ఓట్లు ఇంపాక్ట్ ఎంతో తెలుసా? అక్షరాల నలభై ఎనిమిది నుంచి యాభై మూడు స్థానాలు. టీడీపీ పార్టీ అక్షరాల నలభై ఎనిమిది నుంచి యాభై మూడు స్థానాలు. సో ఈ రోజుకి కూడా ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఆ పేపర్లో ఆ రోజున రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత జనసేన పార్టీ ఎంత దెబ్బ కొట్టిందో ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో వార్త రాశారు, చూసుకోండి. అంటే pawan kalyan అంత ఇంపార్టెంట్ అనమాట. ఇంకా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏం జరిగిందో మనందరం కూడా తెలుసు. pawan kalyan గారు అటు బీజేపీ పార్టీని, అదేవిధంగా టీడీపీ పార్టీ రెండు మూడు పార్టీల్ని తనని తాను తగ్గించుకొని మూడు పార్టీల్ని ఏకం చేసి ఏం చేస్తున్నాడు మీ అందరికి కూడా తెలుసు. అత్యంత అఖండ మెజారిటీ నూట అరవై ఒక్క నాలుగు స్థానాలతో, నూట అరవై మూడు అనుకుంటా బహుశా, నూట అరవై మూడు అరవై నాలుగు జనసేన పార్టీ నూట ఇరవై ఇరవై ఒక్క స్థానాలు కాగా బీజేపీ ఒక పదో పదకొండు వచ్చినాయి. అదేవిధంగా మన అదనమాట టీడీపీ పార్టీకి నూట ముప్పై పైగా స్థానాలు ఎన్ని వచ్చినాయి మొత్తానికి. సో నూట అరవైకి పైగా స్థానాలు అనుకోండి, నూట అరవై ఒక్క పై నూట అరవై పైగా స్థానాలతో అఖండ మెజారిటీ, చివరాఖరికి వైసీపీ పార్టీకి ప్రతిపక్ష స్థాయి లేకుండా పోయి పదకొండు స్థానాలు కూర్చోబెట్టినటువంటి పరిస్థితి. అదే pawan kalyan గారు ఒంటరిగా పోటీ చేస్తే మళ్ళీ టగ్ ఆఫ్ వార్ ఉండేది, అయితే వైసీపీ పార్టీ గెలిచేదానికి కూడా అవకాశాలు అయితే వాళ్ళకు ఉండేది. ఎందుకంటే pawan kalyan గారు ఓటింగ్ లాగేసుకుంటారు, కాపు సామాజిక ఓట్లు కీ రోల్ ప్లే చేస్తాయి, తన సొంత సామాజిక వర్గ ఓట్లు కీ రోల్ ప్లే చేస్తాయి, అదేవిధంగా జనసేన పార్టీ అభిమానులు కార్యకర్తల ఓట్లు కీ రోల్ ప్లే చేస్తాయి. మరి ముఖ్యంగా యూత్ ఈ రోజున pawan kalyan వెనక ఎంత ఏ స్థాయిలో నడుస్తుందో మీ అందరికీ కూడా తెలుసు. సో రాష్ట్ర రాజకీయాల్ని అత్యంత ప్రభావితం చేయగలిగినటువంటి వ్యక్తి pawan kalyan గారు కాబట్టి ఆయనకు లైఫ్ థ్రెట్స్ అనేవి ఉంటాయి అన్నమాట. కొన్ని పార్టీలు కావాలని చెప్పించినాయి అవన్నీ నాకు తెలియదు, బట్ ఏంటంటే కొంతమంది కొంతమంది చౌకబారు వ్యక్తులు కావచ్చు, లేదంటే కొంతమంది వాళ్ళ నాయకుల మీద ఉన్నటువంటి ఇష్టంతో వాళ్ళ ప్రమేయం లేకుండా చేసి ఇలా భయపెట్టించవచ్చు కావచ్చు. కాబట్టి దీని మీద తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలా. ఒకవేళ pawan kalyan గారి విషయంలో ఉపేక్షిస్తే కనుక, ఇలాంటి విషయాలు ఉపేక్షిస్తే కనుక అవి రేపొద్దున పెట్టరేగిపోయేదానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎవడైతే వాడిని ఏదో మతి స్థిమితం లేనని అంటున్నాడు, లేకపోతే ఇంకేదో ఇంకేదో చెప్తున్నారట, ఒకటైతే చెప్తానండి, వాడికి మతి స్థిమితం ఉందా లేదా అదంతా సెకండరీ. కానీ జనసేన పార్టీ అధ్యక్షుడు pawan kalyan గారు డిప్యూటీ సీఎం గారి నెంబర్ తెలిసి ఆ నెంబర్కి కాల్ చేసి ఆ నెంబర్కి ఫోన్ చేసి పవన్ కళ్యాణ్ని చంపేస్తాం అని వార్నింగ్ ఇస్తున్నాడంటే ఎంత మతి స్థిమితం లేనోడు అయి ఉంటాడో కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం అయితే ఉందన్నమాట.
తప్పనిసరిగా ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే ఈ విషయంలో అది చంద్రబాబు నాయుడు గారికి థ్రెట్స్ ఇచ్చినా, లేదా జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చినా, లేదా pawan kalyan గారికి ఇచ్చినా ఎటువంటి అలసత్వం కూడా ప్రదర్శించొద్దండి. రాజకీయాల్ని రాజకీయంగా చేయాలి, కరెక్టే, కాదనట్లేదు. బట్ అవి పర్సనల్లోకి వెళ్ళి ఇష్టం వచ్చినట్టుగా ఇంట్లో కుటుంబ సభ్యుల్ని చంపుతాం, లేకపోతే pawan kalyan గారిని చంపుతాం, ఇష్టం వచ్చినట్టు బూతులు తిడతామంటే వాళ్ళని క్షమిస్తే కనుక, లేదా తిక్కలోళ్ళని వదిలేస్తే కనుక వాళ్ళు రెచ్చిపోయేదానికి అవకాశం ఉంది. ఒక డిప్యూటీ సీఎం గారి నెంబర్ తెలుసుకోమని మరి ఫోన్ చేసి బూతులు తిడుతున్నాడంటే మరి ఎంత మతి స్థిమితం లేనోడో కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. రకరకాల సర్క్యులేట్ అవుతుంది మతి స్థిమితం లేనోడు అది ఇది అని చెప్పేసి. బట్ ఒకవేళ అలాంటి జరుగుంటే కనుక తప్పనిసరిగా చర్యలు అయితే తీసుకోండి. విజయవాడ దగ్గర విజయవాడ దగ్గర ఉన్నటువంటి మ్యూజియం, పక్కన ఉన్నటువంటి విక్టోరియా మ్యూజియం ఏదో అక్కడి నుంచి వచ్చిందంట. అతను వచ్చేసి ఎక్కడో నెల్లూరులో ఉంటాడంట. ఇలా రకరకాలుగా కథలు అయితే కథనాలు అయితే వస్తున్నాయి. బట్ ఏదేమైనప్పటికీ కూడా ఏ పార్టీ సానుభూతి పరుడైనప్పటికీ కూడా తప్పనిసరిగా అలాంటి వ్యక్తుల్ని ఉపేక్షించడానికి వీల్లేదు. కుదిరితే pawan kalyan గారికి జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ కావాలి. ఈ జెడ్ ప్లస్ సెక్యూరిటీ కేటగిరీ అనేది జనసేన పార్టీ కార్యకర్తలు ఈ రోజు నుంచి కాదండి, గత కొన్నేళ్లుగా అడగడం అయితే జరుగుతుంది అనమాట. Pawan Kalyan గారికి జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఇవ్వండి, ఎందుకంటే ఆయన లైఫ్కి థ్రెట్ ఉంది. అలాంటి వ్యక్తులు రాజకీయాల్లోకి రావడం చాలా అరుదు. నీతి, నిజాయితీ, నిబద్ధత, ఇచ్చిన మాట కోసం నిలబడే తత్వం కలిగినటువంటి వ్యక్తుల విషయంలో తప్పనిసరిగా మనం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి జనసేన పార్టీ అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఆయనకి జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ అడగడం జరుగుతుందన్నమాట. మరి కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ఏమన్నా చూస్తుందని చూడాలి. మరి ముఖ్యంగా ఏంటంటే కొన్ని సంఘ విద్రోహ శక్తులు pawan kalyan గారి మీద, అదేవిధంగా మాలిఫైడ్ ఇంటెన్షన్ ఉన్నటువంటి వ్యక్తులు కావాలని చెప్పేసి pawan kalyan గారి మీద ఏదైనా దాడులు జరిగి చేయడానికి కూడా అవకాశాలు అయితే ఉంటాయి. సో తప్పనిసరిగా వీటి మీద కఠిన శిక్షలు చేసుకొని, కఠిన కఠినమైన శిక్ష తీసుకొని, కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళ మీద ఎవరైతే ఇలాంటి పనులు చేస్తారో వాళ్ళ మీద చర్యలు తీసుకుని ప్రపంచానికి, రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు చూపిస్తే కనుక ఇలాంటి ఇంటెన్షన్ ఎవడైనా ఉంటే కనుక వాళ్ళు కలుగులో కూర్చోవడానికి అయితే అవకాశం ఉంటుంది. లేదు గాలికి వదిలేద్దాం అంటే మాత్రం తప్పనిసరిగా దాని పరిణామాలు మాత్రం జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారి మీద ఏ విధంగా చూపిస్తే అయితే చూడాలి. సో నేను చిట్ట చివరిగా చెప్పేది ఏంటంటే pawan kalyan గారికి జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఇవ్వాలి. ఎందుకంటే ఆయన రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు దేశ రాజకీయాల్లో కూడా ఈరోజు సంచలనంగా మారినాడు. మరి ముఖ్యంగా రాష్ట్ర రాజకీయాల్ని భారీ స్థాయిలో ప్రభావితం చేసే రేంజ్కి ఎదిగినాడు కాబట్టి తప్పనిసరిగా pawan kalyan గారికి జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఇవ్వాల్సిందే. ఆయన లైఫ్కి అయితే థ్రెట్స్ థ్రెట్స్ అయితే ఉన్నాయి, దాంట్లో ఎలాంటి బేషరతుగా ఆయనకి తప్పనిసరిగా ఆయనకి జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీని అయితే వీళ్ళంత త్వరగా కల్పించాలని చెప్పేసి కోరుకోవడం అయితే జరుగుతుంది.